tirupati చిన్నబజారు స్ట్రీట్లోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో భీమా జ్యువెల్స్ సంస్థ 24 కుర్చీలను అందజేశారు. శనివారం ఉదయం పాఠశాలలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయురాలు, విద్యార్థుల సమక్షంలో కుర్చీలను అందజేశారు. శనివారం ఉదయం పాఠశాలలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయురాలు, విద్యార్థుల సమక్షంలో కుర్చీలను అందజేశారు. టీచర్స్ డే సందర్భంగా భీమా జ్యువెల్స్ సంస్థ తరపున పాఠశాలకు 24 కుర్చీలు, టీచర్లకు చిరు కానుకలు అందించినట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. దీంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు భీమా జ్యువెల్స్ సంస్థకు ధన్యవాదాలు తెలిపారు.
ఈనాడు టీచర్స్ డే సందర్భంగా ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల tirupati కి భీమా జ్యువెల్స్ వారు వాళ్ళ వితరణతో 24 నీలకమల్ చీరలను మాకు పాఠశాలకు ప్రదానం చేయడం జరిగింది. వారికి యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇవెంతో మన్నిక సౌకర్యం కలిగినటువంటి కుర్చీలు మాకు ప్రదానం చేసినందుకు మేము మరొకసారి పాఠశాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకి మరొక మంచి ఇంకా ఇలాంటి ఎన్నో గొప్ప కార్యాలు చేయాల్సిన మనసుని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు.
జ్యువెలర్స్ నేను marketing manager, Bhima jewellers marketing manager Mohan Babu నా పేరు. యాక్చువల్లీ మనం టీచర్స్ డే ఎవ్రీ ఇయర్ చేస్తుంటాము. అదేవిధంగా ఈ ఇయర్ వచ్చేసి ఇక్కడ మన చిన్న బజార్ స్ట్రీట్లోని గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చి లాస్ట్ టైం నేను విజిట్ చేయనప్పుడు మన హెచ్ఎం సుబ్బమ్మ మేడం గారు అనుకొని మాకు స్టాఫ్ కూర్చోవడానికి స్టాఫ్ చైర్స్ కావాలని అడిగారండి. అదే మా మేనేజ్మెంట్కి చెప్పి మన దగ్గర సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద ఆ ఫండ్స్లో నుంచి మనం ఫండ్స్ తీసుకొని మనం చైర్స్ అనేది డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి గారు అడగడం జరిగింది. దాంతోపాటే మనం యాజమాన్యానికి చెప్పి మన దగ్గర ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ కింద చైర్స్ అనేది డొనేట్ చేయడం జరిగింది. ఈ చైర్స్ ఇలా కాకుండా మనకి టౌన్లో ఎక్కడైనా కానీ ఏ స్కూల్లో అయినా కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి భీమా జ్యువెల్స్ ఎప్పుడైనా కానీ ముందుంటుంది. కాబట్టి ఎవరికి ఏ ఆపదున్నా కానీ ఇలాంటి ఎటువంటి సహకారం కావాలన్నా కానీ మమ్మల్ని అప్రోచ్ అయితే మాకు తగ్గ బడ్జెట్లో ఉంటే మేము ఇలాంటి యాక్టివిటీలు ఇంకా మరిన్ని చేయాలనుకొని మా యాజమాన్యం చూస్తున్నది. Thanks HM గారు.